ఈ వీడియోలో అయితే పూర్తి డీటెయిల్స్ అయితే ఇవ్వడానికి అయితే ప్రయత్నిస్తాను 300 రూపీస్ దర్శనం గురించి. అదేవిధంగా తలనీలాలు ఎలా సమర్పించాలి, కళ్యాణ కట్ట ఎక్కడుంటుంది, ఎంత సమయం పడుతుంది, ఏ రోజు తక్కువ క్రౌడ్ ఉంటారో అదంతా డీటెయిల్డ్గా అయితే ఈ వీడియోలో చెప్తాను. వీడియోని అయితే పూర్తిగా చూసేయండి. అండ్ అదేవిధంగా వీడియోలోకి వెళ్ళే ముందు వీడియోని అయితే లైక్ చేసేయండి.
Hi hello welcome back to my channel guys. ఈరోజు అయితే మనం తిరుపతి దర్శనానికి అయితే వెళ్తున్నాం. 1:30 PM అయితే అవుతుందన్నమాట. నిన్నైతే నేను ఎర్లీ మార్నింగ్ తలనీలాలు ఇవ్వడానికి అయితే వెళ్ళాను కొండపైకి. అండ్ చాలా ఫ్రీ అయిపోయింది. ఎర్లీ మార్నింగ్ I think 6 o'clockకి start అయ్యాను.
రేపైతే నాకు tirumala దర్శనం అయితే ఉంది. ఈరోజైతే జస్ట్ తలనీలాలు ఇవ్వడానికి అయితే కొండపైకి వెళ్తున్నా. అండ్ మనకి తిరుపతి నుంచి tirumala కొండపైకి అయితే నెంబర్ ఆఫ్ బస్సెస్ ఉంటాయి తిరుపతి నుంచి. అండ్ ఏ ప్లేస్ నుంచి అయినా మీరు ఫస్ట్ టైం వస్తుంటే. అండ్ నేనైతే 2 సైడ్ టికెట్ తీసుకున్నాను. ఇదేంటంటే భూదేవి కాంప్లెక్స్లో అయితే ఇస్తారు. మీరు ఎక్కడెక్కినా భూదేవి కాంప్లెక్స్ మీద వెళ్ళే వెళ్తుంది అనమాట కొండపైకి. అండ్ చెక్స్ అవుతాయి టోల్ దగ్గర. అండ్ కొండపైకి ప్లాస్టిక్ అయితే ఎలా ఉండదు చూసుకోండి. ప్లాస్టిక్ బాటిల్స్ ఏమైనా ఉంటే అక్కడ తీసుకుంటారు. బెటర్ మీరు మెటల్ బాటిల్ ఒకటి క్యారీ చేయండి, ఎందుకంటే నెంబర్ ఆఫ్ ప్లేసెస్లో అయితే మీకు వాటర్ పడడానికి అయితే ఉంటుంది. ఇప్పుడైతే నేను అన్నదానం కాంప్లెక్స్ పక్కన ఉన్న కళ్యాణకట్ట దగ్గరికి అయితే, మెయిన్ కళ్యాణకట్ట దగ్గరికి అయితే వచ్చేసాను. ఇదైతే 24 అవర్స్ ఓపెన్లో ఉంటాయి. రిమైనింగ్ కొన్ని కళ్యాణ కట్టలు ఉంటాయి, 3-4 ఉన్నాయన్నమాట. కాకపోతే అవి ఫిక్స్డ్ టైమింగ్ ఉంటుంది. 6 to evening 6, morning 6 నుంచి కొన్ని 9 PM అలా ఉంటాయి అన్నమాట. అంతే, ఇంకా రిమైనింగ్ టైంలో ఉండదు. అండ్ ఇక్కడైతే మనకి టోకెన్ అయితే తీసుకోవాలి. ఆ టోకెన్ మీదేమో మనకి స్టాల్ నెంబర్ ఉంటుంది. ఆ స్టాల్కి వెళ్ళి మనం గుండు చేయించుకోవడమే. అండ్ దాంతోపాటు బ్లేడ్ కూడా ఇస్తారు. సో మీరైతే అనొచ్చు, నేను ఇప్పుడు మళ్ళీ కిందకెళ్ళి రేపు మళ్ళీ మార్నింగ్ అయితే దర్శనంకి మళ్ళీ రావాలి, డబల్ ఛార్జెస్ అవుతాయి కదా బ్రో అంటే మరేం చేయలేం. రూమ్ అయితే కింద తీసుకున్నాను. సో మళ్ళీ రేపైతే దర్శనంకి మళ్ళీ కొండపైకి వస్తాను.
అండ్ 8:30 అయ్యేసరికి నేను మళ్ళీ నా రూమ్కి వచ్చేసాను అనమాట కిందన. సో ఎవరైనా మీరు తలనీలాలు ఇవ్వాలనుకున్న ఏదైనా ఎర్లీ మార్నింగ్ వెళ్ళిపోండి. మధ్యాహ్నం పూట వెళ్తే మీకు చాలా ఎండ ఉంటుంది అండ్ చాలా క్రౌడ్ అయితే ఉంటారనమాట. అండ్ ఇంకో విషయం నేను మీకు ఇక్కడే చెప్పేస్తాను, తలనీలాలు ఇవ్వాలనుకుంటే మీకు తక్కువ క్రౌడ్ ఉండేది బుధవారం అండ్ మంగళవారం, శుక్రవారం చాలామంది తలనీలాలు ఇవ్వడానికి ఇష్టపడరు. అప్పుడైతే ఇంకా చాలా తక్కువ ఉంటారు. ఎక్కువ క్రౌడ్ ఉండేదైతే సాటర్డే, సండే, మండే ఎక్కువ ఉంటారు. అండ్ దాని తర్వాత వెడ్నెస్డే ఉంటుంది. లీస్ట్లో ఫ్రైడే అండ్ ట్యూస్డే ఉంటాయి అన్నమాట. అకార్డింగ్లీ మీరు ప్లాన్ చేసుకోండి. ఆల్రెడీ నేను 60 days back దర్శనం టికెట్స్ అయితే బుక్ చేసుకున్నా, 2 months back. So ఈరోజు మధ్యాహ్నం నాకు 5 o'clock ఇచ్చారు స్లాట్ టైం అయితే. నేనైతే 2:30 3 కల్లా వెళ్దాం అనుకోని డిసైడ్ అవుతున్నా. అండ్ సో ఇప్పుడైతే స్టార్ట్ అవుతున్నా. అండ్ లాస్ట్ టైం మీరు అడిగారు తిరుపతి వచ్చినప్పుడు మీరు ఏ రూమ్లో స్టే చేశారని. సో నేను సింగిల్గా వచ్చాను కాబట్టి నాకు శ్రీనివాసం, విష్ణు నివాసం కొండపైన రూమ్స్ ఇవ్వరు. సో నేను బయట హోటల్లోనే స్టే చేయాల్సి వస్తుంది. ఇక్కడ మనం ఎన్బి వెంకటేశ్వర గ్రాండ్ ఇన్లో అయితే ఈరోజు స్టే చేశాను. హోటల్ రూమ్ అయితే చాలా బాగుంది, ఒకసారి చూడండి. అండ్ కింద డిస్క్రిప్షన్లో వాళ్ళ డీటెయిల్స్ ప్రొవైడ్ చేస్తాను, మీరు ఉండాలనుకుంటే కాంటాక్ట్ అవ్వండి.
ఈరోజైతే మనం ఎన్బి వెంకటేశ్వర గ్రాండ్ ఇన్లో అయితే స్టే చేస్తున్నాం. అండ్ లిఫ్ట్ ఫెసిలిటీ ఉంది. సెకండ్ ఫ్లోర్లో అయితే మనకి రూమ్ అలొకేట్ చేశారనమాట. ఇదైతే శ్రీనివాసం నుంచి 500 మీటర్స్ ఉంటుంది. అండ్ మెయిన్ రోడ్కి అయితే 250 to 300 metres డిస్టెన్స్లో ఉంటుంది. దగ్గరలో ట్రావెల్స్ అండ్ బైక్ రెంటల్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. ఒకవేళ మీరు డబల్ షేరింగ్ తీసుకోవాలనుకోండి, ఆన్లైన్లో అయితే 1200 1300 పడుతుంది. అండ్ అది fixed time check in checkout ఉంటుంది అనమాట. ఒకవేళ మీరు 2 PMకి సారీ 12 PMకి చెక్ ఇన్ అయితే 12 PMకి చెక్అవుట్ అయిపోవాల్సిందే. ఫిక్స్డ్ టైం ఉంటుందన్నమాట. ఒకవేళ మీరు డైరెక్ట్గా వచ్చి తీసుకున్నారనుకోండి, మీరు ఎప్పుడైతే చెక్ ఇన్ అవుతారో అప్పుడు చెక్అవుట్ అవ్వచ్చు. 24 అవర్స్ అయితే అవ్వచ్చు అనమాట మీరు మాట్లాడుకుంటే ఎనీ హోటల్ ఇన్ తిరుపతి. అయితే రూమ్ అంబియన్స్ అయితే చాలా సింపుల్ అండ్ నీట్ అండ్ క్లీన్గా ఉంది. వాష్రూమ్ కూడా నీట్ అండ్ క్లీన్గా ఉంది. డబుల్, త్రిబుల్, 5 షేరింగ్ అయితే ఉందన్నమాట. ఒకవేళ మీరు ఈ హోటల్లో స్టే చేయాలనుకుంటే కింద డిస్క్రిప్షన్లో డీటెయిల్స్ ఇస్తాను. అండ్ డిస్ప్లే మీద కూడా కనిపించిన నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వచ్చు మీరు. ఇంతకుముందు లాస్ట్ టైం వచ్చినప్పుడు మీరు ఏ రూమ్లో స్టే చేశారు అని చాలామంది అడిగారు. అందుకని క్లియర్ డీటెయిల్స్ అయితే ఇస్తున్నా. ఈ రూమ్ నచ్చింది కాబట్టి మాత్రమే చెప్తున్నాను అనమాట. మీరు స్టే చేయొచ్చు ప్రెజెంట్ డేకి.
అండ్ ఇప్పుడైతే దర్శనానికి అయితే స్టార్ట్ అవుతున్నా. 1:30 PM అవుతుంది. అండ్ నేను ఫుల్ డీటెయిల్స్ అయితే ఈ వీడియోలో ప్రొవైడ్ చేస్తాను దర్శనానికి. అండ్ లాస్ట్ వీడియో మీరు అందరూ చూసే ఉంటారు నాది. ఇంకా కొత్త డీటెయిల్స్, SSD time slot అయితే చేంజ్ అయింది, ఆ డీటెయిల్స్ అండ్ లాకర్స్ ఇవ్వట్లేదు అంటున్నారు, దాని మీద కూడా క్లారిటీ ఇస్తాను దర్శనం అయిపోయాక. అండ్ ఎవ్రీ డీటెయిల్ మీరు ఈ వీడియో చూస్తే మ్యాక్సిమం ఒక నార్మల్ పర్సన్ వస్తే ఏ డౌట్స్ ఉంటే అవన్నీ క్లియర్ చేయడానికి అయితే ప్రయత్నిస్తాను. ఇప్పుడైతే స్టార్ట్ అయిపోదాం. దర్శనానికి అయితే ర్యాపిడో అయితే బుక్ చేసుకున్నా. ఇక్కడ నుంచి కాంప్లెక్స్ వరకు మీకు అండ్ ఈ ఎన్బి హోటల్ గ్రాండ్ వెనకాల చూస్తున్నారు కదా, ఇది మీకు దగ్గర దగ్గర శ్రీనివాసం నుంచి ఒక 500 మీటర్స్ ఉంటుంది అంతే. మీరు ఉండాలనుకుంటే స్టే చేయొచ్చు. రూమ్స్ అయితే బాగానే ఉన్నాయి. ప్రైజెస్ అవంతా మీకు ఆల్రెడీ చెప్పుకుంటాను.
ప్రెజెంట్ అయితే 2 o'clock అవుతుంది. ఇప్పుడైతే శ్రీనివాసం కాంప్లెక్స్ ఆపోజిట్ నిన్నైతే తలనీలాలు ఇవ్వడానికి వెళ్ళినప్పుడే ఎక్కడైతే బస్ ఎక్కానో సేమ్ ప్లేస్లో అయితే బస్ ఎక్కేసాను. నాకు తెలిసి 40 to 50 minutes journey అయితే పడుతుంది అనమాట. మీకు ఒక విషయం షేర్ చేసుకోవాలనుకుంటున్నాను నేను. 5-6 ఇయర్స్ బ్యాక్ అనుకుంటా, when I was young. అప్పుడు ఇప్పుడు యంగేలేండి, అది కాదు పాయింట్. అప్పుడు ఏంటంటే ఇంట్లో కొంచెం గొడవ చేసి నేను తలనీలాలు ఇవ్వను, అసలు నాకు మొక్కకండి, ఏ గుడికి మొక్కకండి అని చిన్న గొడవ చేసి అయితే నేనైతే తలనీలాలు ఇవ్వలేదు. ప్రజెంట్ అయితే 3:50 అవుతుంది. కొండపైకి అయితే రీచ్ అయిపోయాము. అయితే తలనీలాలు ఇవ్వలేదు కదా. 5-6 ఇయర్స్ తర్వాత నా సొంతంగా నేను వెంకటేశ్వర స్వామికి తలనీలాలు మొక్కి నేను సింగిల్గా వచ్చి తలనీలాలు అయితే సమర్పించుకున్నాను. అంటే ఎందుకు ఇంత గొప్పగా చెప్తున్నావు, అందరూ ఇచ్చేదే కదా అంటే, నా సొంతంగా నేను మానేసేవాడిని, నేను మళ్ళీ ఇస్తున్నానంటే, పర్సన్ ఎప్పుడైనా కష్టాలు పెరిగాయి అనుకోండి, బ్యాలెన్స్ వస్తుందన్నమాట. కష్టాలు ఎప్పుడు మనిషిని బ్యాలెన్స్లో పెట్టడానికి మాత్రమే. కష్టాలు ఎప్పటికీ ఉండిపోవు, మంచి రోజులు కూడా వస్తాయి. ఆ మంచి రోజుల తర్వాత మళ్ళీ కష్టాలు వస్తాయి. అర్థమైందా? మనిషి ఒక బ్యాలెన్స్డ్ లెవెల్లో పెట్టడానికి, లేదంటే అహంకారం గర్వం పెరిగిపోతుంది. సో మీరు తలనీలాలు ఇచ్చారనుకోండి, మీ అందం మీద మీ గర్వం, అహంకారం అనేది తగ్గి మీ లైఫ్ అనేది బ్యాలెన్స్‌లోకి వస్తది. మీరు ఇంకేమైనా ఉన్నా కూడా మీరు కూడా తలనీలాలు ఇవ్వడానికైతే మీ సొంత ఇష్టంగా ఉంటే మీరు తలనీలాలు మొక్కుకొని అయితే వెంకటేశ్వర స్వామికి కళ్యాణ కట్ట దగ్గరికి వచ్చి సమర్పించుకోవచ్చు. ప్రెజెంట్ అయితే నేను ప్రింట్ తీసుకున్నా, మీరు చూశారు కదా ఒక జీరాక్స్ కాపీ. కొండపైన అయితే ఒకవేళ మీరు హార్డ్ కాపీ మర్చిపోయారు అనుకోండి మీ టికెట్ది, అదైతే కొండపైన మీకు సిఆర్ఓ ఆఫీస్ క్రాస్ చేశాక జీరాక్స్ షాప్స్ ఉంటాయి, అక్కడికి వచ్చి అయితే మీరు ప్రింట్ అయితే తీసుకోవచ్చు. ప్రెజెంట్ టైం అయితే 3:05 అయితే అవుతుంది. సో ఏటీసీ సర్కిల్ దగ్గరికి అయితే వెళ్తున్నా. మీకు ఫ్రీ బస్సెస్ ఉంటాయి కొండ మొత్తం, కాకపోతే క్రౌడెడ్గా ఉంటాయి. సో నేను వ్యాన్ అయితే తీసుకున్నా. సిఆర్ఓ ఆఫీస్ క్రాస్ చేశాక శేషగిరి రెస్ట్ హౌస్ అయితే ఉంటుంది, అక్కడ నుంచి వ్యాన్ అయితే 30 రూపీస్ ఛార్జ్ చేశారు నాకు. ఏటీసీ సర్కిల్కి అయితే వచ్చేసాను నేను. వాళ్ళు మీరు ఫ్రీ బస్లో ట్రావెల్ చేయాలంటే నెంబర్ ఆఫ్ బస్సెస్ ఉంటాయి, కాకపోతే కొంచెం క్రౌడెడ్గా ఉంటాయి. సో అకార్డింగ్లీ మీరే డిసైడ్ అవ్వండి మీ టైం బట్టి. సో ఇప్పుడైతే దర్శనంకి అయితే నేను వెళ్ళిపోతున్నా. ఇంకో విషయం ఏంటంటే మీరు ఏటీసీ సర్కిల్ కానీ ఎనీ ఎంట్రీ పాయింట్ దగ్గర కానీ చెప్పులు బ్యాగ్లో పెట్టి అయితే ఇవ్వకండి, తీసుకోరు. సో బయట చెప్పులు అయితే విడిచాలి. ఒకవేళ బయట విడిచారనుకోండి మళ్ళీ సేమ్ ప్లేస్కి వచ్చి అయితే చెప్పులు కలెక్ట్ చేసుకోవాలన్నమాట. అంటే ఇప్పుడు ఏటీసీ దగ్గర నేను విడిచాను అనుకోండి, మళ్ళీ ఏటీసీ దగ్గరికే వచ్చి కలెక్ట్ చేసుకోవాలి. సో అది మీరు ఆలోచించి మీరు మీ రూమ్లో కానీ ఓన్ వెహికల్లో కానీ పెట్టుకోవడానికి అయితే ట్రై చేయండి. దారిలో అయితే మీకు లగేజ్ అండ్ మొబైల్ కౌంటర్స్ అయితే ఉంటాయి. ఇక్కడైతే నేను మొబైల్ పెట్టేస్తున్నా, దర్శనం అయ్యాక కలుద్దాం. దర్శనం అయితే కంప్లీట్ అయిపోయింది. అండ్ మొబైల్ అయితే వెళ్ళి కలెక్ట్ చేసుకున్నాను అనమాట. మీరు దర్శనం అయ్యాక బయటకు వచ్చాక మొబైల్ ఎక్కడ కలెక్ట్ చేసుకోవాలని అడిగితే ఎవరైనా చెప్పేస్తారు. నేను లాస్ట్లో కూడా చూపించడానికి అయితే ట్రై చేస్తాను ఎక్కడ కలెక్ట్ చేసుకున్నానని. నాకైతే దాదాపు 2.5 అవర్ నుంచి 3.5 అవర్స్ వరకు పట్టింది. బిలో 3 అవర్సే అయిపోయింది. కొంతమంది కొంచెం డిలే అవుతుంది, ఎందుకంటే సమ్మర్ కదా. సో అందుకని 300 రూపీస్ దర్శనం. లీస్ట్లో లీస్ట్ 2 అవర్స్, మ్యాక్సిమం అయితే 3.5 అవర్స్, అంతకంటే ఎక్కువైతే 300 దర్శనం వాళ్ళకైతే వెయిటింగ్ ఉండదు. అండ్ సేమ్ మనం ఏ గుడికి వచ్చిన అలవాటేగా మన డబ్బా వదిలేసి పక్క డబ్బానైతే రిలీజ్ చేశారు. సో కొంచెం డిలే అయింది. అదేంటో కానీ నేను ఏ గుడికి వెళ్ళినా కొంచెం వేగంగా దర్శనం చేసుకోవాలనుకుంటా. ఎందుకంటే నెంబర్ ఆఫ్ టెంపుల్స్ కవర్ చేద్దామని, మరి ఇంకే విషయం కాదు. కాకపోతే దేవుడికి నేను ఎక్కువసేపు గుడిలో ఉండాలని ఇష్టమో ఏంటో కానీ నన్ను మినిమం గంట సేపు అయితే ఏ గుడిలోనైనా ఉంచుతారు. టెంపుల్ ఖాళీగా ఉన్నా కూడా నేను 200 టికెట్కి వెళ్ళినా కూడా భోగం పెడతామని ఒక 1 అవర్ అయితే లైన్ ఆపేస్తారనమాట. మీరు ఈ ఒక టెంపుల్ అని కాదు, అన్ని టెంపుల్స్ మ్యాక్సిమం కాణిపాకం, కపిల తీర్థం, ప్రతిదీ మీరు ఒక్క పేరు చెప్పండి, నేను ఆ పేరు ఎంతసేపు వెయిట్ చేశానో చెప్తాను. మ్యాక్సిమం అన్ని వీడియోస్లో చెప్తాను, మెన్షన్ చేయకపోయినా కూడా చాలాసేపు వెయిట్ చేసి ఉంటాను. అంటే నాకేం బాధ ఉండదు, ఇష్టమే ఉండడం, కాకపోతే ఇంకో గుడికి వెళ్ళడం అవ్వదని ఉద్దేశం అంతే. అయితే నాకైతే దర్శనం అయితే చాలా బాగా జరిగింది. అండ్ అదేవిధంగా స్వామివారిని కూడా చాలా బాగా దర్శనం అయితే చేసుకున్నాను. తిరుపతి వస్తే అదో పీస్ ఉంటుంది, అదేంటో తెలీదు. మీలో ఎంతమందికి అది ఫీల్ అవుతారో కూడా కింద కామెంట్ చేయండి. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద.
దర్శనం అయితే నాది కంప్లీట్ అయిపోయింది. టెంపుల్ దగ్గర తీయలేకపోయాను, ఎందుకంటే అక్కడ మంత్రాలన్నీ ఉన్నాయన్నమాట, చాలా సౌండ్ ఉంది. అక్కడైతే రికార్డ్ చేయడం కష్టం, అందుకనే కొంచెం ముందుకు వచ్చి అయితే రికార్డ్ చేస్తున్నా. ఇక్కడైతే లైట్ ఉంది, సో దాని ఫ్రంట్ నుంచి అయితే రికార్డ్ చేస్తున్నా. ఇప్పుడైతే ఫుల్ డీటెయిల్స్ అయితే చెప్తాను. నేను 300 రూపీస్ దర్శనంకి వెళ్ళాను. మీరు టైం చూసుకోవచ్చు, దాదాపు 2.5 అవర్స్ నుంచి 3 అవర్స్ అయితే పట్టింది. May 7th ఈ దర్శనం అయింది నాకైతే. అండ్ కొంచెం క్లియర్గా మాట్లాడుకుందాం, చాలా డౌట్స్ ఉన్నాయి. మన లాస్ట్ వీడియో అయితే 70,000 వెళ్ళింది కదా, అది చాలా కామెంట్స్ వచ్చాయి. అండ్ అవి క్లియర్ చేస్తాను. అండ్ రిమైనింగ్ కామెంట్స్ కూడా ఉన్నాయి, వాటికి కూడా రిప్లై అయితే ఈ వీడియోలో ఇస్తాను, డౌట్స్ కూడా క్లియర్ చేస్తాను. అండ్ మీరు ఫస్ట్ ఒకటి చెప్పేస్తాను, తిరుపతిలో మీరు ఇంకా ప్లేసెస్ చూడాలనుకుంటే మీకు ఆల్రెడీ మన ఛానల్లో తిరుపతి ప్లేలిస్ట్ ఉంటుంది, అది కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూడండి. టెంపుల్స్, కపిల తీర్థం, పద్మావతి అమ్మవారు, అన్ని టెంపుల్స్ గురించి కవర్ చేస్తాను, ఆ వీడియోస్ అయితే చూడండి. అండ్ సో మీరు దర్శనంకి వెళ్ళాలనుకుంటే కొన్ని ఆప్షన్స్ ఉంటాయి. ధర్మ దర్శనం, ఫ్రీ దర్శనంకి వెళ్తే ఇప్పుడు ప్రెసెంట్ అయితే 7 అవర్స్ నుంచి 10 అవర్స్ అయితే పడుతుంది. అండ్ SSD tokens ద్వారా అయితే 4 అవర్స్ దాకా పడుతుంది. 300 రూపీస్ దర్శనం అయితే 2.5 అవర్ నుంచి 3 అవర్స్ అయితే పడుతుంది. చినుకులు అయితే స్టార్ట్ అవుతున్నాయి, కొంచెం ఫాస్ట్ ఫాస్ట్గా చెప్పేస్తాను. అండ్ అదేవిధంగా మీరు దర్శనం టికెట్స్ తీసుకోవాలనుకుంటే 70 డేస్ ముందు రిలీజ్ చేస్తారనమాట. మేవి ఇప్పుడు May 7th నేను వచ్చాను కదా, మే మంత్ మొత్తం February 24th release చేశారు. అంటే మీరు క్యాలిక్యులేట్ చేసుకోవచ్చు అనమాట. 70 డేస్ ముందు అయితే చేసుకోవాలి. ఈ మూడు ఆప్షన్స్ కాకుండా బ్రో నాకు డబ్బులు ప్రాబ్లం లేదు అనుకుంటే మీరు 10,000 రూపీస్ డొనేట్ చేసి ప్లస్ 500 కడితే మీకు VIP break దర్శనం టికెట్ అయితే ఇస్తారు. అది మార్నింగ్ దర్శనం అవుతుంది, అది 1 అవర్లో అయిపోతుంది అనమాట. అండ్ ఇంకా చూసుకుంటే VIP letters ఉంటాయి, అవి మీ అందరికీ తెలిసి ఉంటుంది. వర్షం పడుతుంది, మైక్ ఏమవుతుందో అర్థం కావట్లా. సో ఇంకా నేను ఒక 4-5 మంత్స్ బ్యాక్ వచ్చినప్పుడు 3 లడ్డు ఇచ్చేవాళ్ళు. ఇప్పుడు ఎన్ని లడ్డూలు కావాలంటే అన్ని లడ్డూలు ఇస్తున్నారనమాట. మీ ఇష్టం, మీరు ఎన్ని లడ్డూలు కావాలంటే అన్ని తీసుకోవచ్చు. 10 అని చెప్పారు పర్ పర్సన్కి. అండ్ టికెట్కి ఒక ఫ్రీ లడ్డు ఉంటుంది. టోకెన్కి కూడా టికెట్ కూడా కొంతమంది ఏంటంటే డబ్బులు తీసుకుంటారు. ప్రతి టోకెన్కి ప్రతి టికెట్కి ఒక ఫ్రీ లడ్డు ఉంటుంది, SSD token అయినా 300 దర్శనం అయినా. అండ్ లాకర్స్ ఇవ్వట్లేదని కొంత రాంగ్ ఇన్ఫర్మేషన్ అయితే స్ప్రెడ్ అయింది. లాకర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి 3 దగ్గరలో అయితే లాకర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి 3 దగ్గరలో.
మీకు కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. అండ్ సిఆర్ఓ ఆఫీస్ దగ్గర కాంప్లెక్స్ బ్యాక్ సైడ్ ఇవన్నీ ఇస్తున్నారు. నేమ్స్ అయితే కిందన మెన్షన్ చేస్తాను. అండ్ లాకర్స్ అవైలబుల్ ఉన్నాయి. సింగిల్స్కి పైన కిందన దేవస్థానం రూమ్స్ అయితే ఎక్కడ ఇవ్వరు. అండ్ ఆన్లైన్లో కూడా మీరు బుక్ చేసుకున్న సింగిల్కి రూమ్ బుక్ చేసుకోవడానికి అవ్వదు, మినిమం ఇద్దరు అయితే ఉండాలి. అండ్ మీరు అనుకోవచ్చు నేను టికెట్ తీసుకున్నప్పుడు 2 ఆధార్ కార్డ్స్ సబ్మిట్ చేసి అక్కడికి వెళ్తే అవ్వదు, ఎందుకంటే అక్కడ ఇద్దరు ఆధార్ కార్డులు ఇద్దరు మనుషులు అక్కడ ఉండాలి. ఎవరు ఆధార్ కార్డు అయితే సబ్మిట్ చేశారో మనిషి అయితే అక్కడ ఉండాలన్నమాట. ఆ తర్వాత ఎక్కడికి వెళ్ళిపోయినా పర్లేదు, కానీ చెక్ ఇన్ అయినప్పుడు తాళాలు ఇచ్చినప్పుడు మాత్రం ఆ ఇద్దరు ఉండాలన్నమాట. అండ్ అదేవిధంగా రూమ్స్ అయిపోయింది. అండ్ దేవస్థానం అన్నప్రసాదం అయితే సేమ్ అదే విధంగా కంటిన్యూ అవుతుంది. ఎస్ఎస్డి టోకెన్స్ టైమింగ్ మారిందని న్యూస్ అయితే వచ్చింది. ఏంటంటే మనకి వైకుంఠ ఏకాదశి ముందు మిట్ట అదే అర్ధరాత్రి అంటే ఏకోజోన్ 2 గంటలకైతే ఇచ్చేవాళ్ళు అనమాట ఎస్ఎస్డి టోకెన్స్. వైకుంఠ ఏకాదశి తర్వాత అది రేపటి అంటే ఈరోజు శుక్రవారం అనుకుంటే శనివారం శుక్రవారం రాత్రి 9 గంటలకు ఇచ్చేవాళ్ళు. ఇప్పుడు కొంచెం టైం చేంజ్ అయింది. ఏంటంటే శనివారం శుక్రవారం రాత్రే ఇస్తున్నారు, 9 కాదు ఒక గంట తగ్గించి 8 గంటలకైతే ఇస్తున్నారు అనమాట ఎస్ఎస్డి టోకెన్స్. అది 4 అవర్స్ అయితే దర్శనం పడుతుంది. ముందు రోజు తీసుకొని మీరు కొండపైకి వచ్చి రూమ్ తీసుకొని నెక్స్ట్ డే దర్శనంకి అయితే వెళ్ళిపోవచ్చు. అండ్ ఇంకో డౌట్ అడుగుతున్నారు, బ్రో స్లాట్ టైం ప్రకారమే వెళ్ళాలా? అదేముండదు. మీరు స్లాట్ టైం నాకు 5 o'clock ఇచ్చారు, నా 6:30కి దర్శనం 6కే దర్శనం అయిపోయింది. అంటే నేను 3 o'clockకే వచ్చేసాను. మీరు మధ్యాహ్నం ఒక 3-4 అవర్స్ ముందు అయితే ఈజీగా వచ్చేయచ్చు. ఏ టోకెన్ అయినా ఏ దర్శనమైనా టోకెన్ లేదా టికెట్ అయితే ఉండాలి. ఖచ్చితంగా ఒరిజినల్ ఆధార్ కార్డ్ క్యారీ చేయండి అండ్ టికెట్ హార్డ్ కాపీ అయితే క్యారీ చేయండి. అండ్ పెద్ద పెద్ద DSLR cameras అయితే దర్శనం లైన్లో క్యారీ చేయకండి, సేఫ్టీ ఉండదు. ఎందుకంటే మొబైల్ కోసమే పౌచెస్ ఉంటాయి, కెమెరా సెట్ కాదు, వాళ్ళు బ్యాగ్ అయితే ఇసిరేయడం కూడా జరుగుతుంది, సేఫ్టీ అయితే ఉండదు. మ్యాక్సిమం కార్లో కానీ రూమ్లో కానీ పెట్టేసి రండి DSLRs. మళ్ళీ కాకపోతే రెండు అనమాట. ఈస్ట్ గేట్ ES7 gate ఏదో ఉంటుంది, ఆ గేట్ నుంచి అయితే మళ్ళీ ఎంట్రీ. అండ్ గుడి లోపలే కొంతమంది పనిచేసే వాళ్ళు ఏంటంటే ఒరిజినల్ తీర్థము లేదంటే దేవుడికి అభిషేకం చేసిన తీర్థము అని అమ్మేస్తున్నారు. డబ్బులు అయితే ఇవ్వకండి. అక్కడ మీరు దర్శనం అవ్వగానే బయటకు వస్తే లెఫ్ట్ సైడ్ ఒక ఎంట్రీ లాగా ఉంటుంది, అక్కడైతే మీకు తీర్థం ఇస్తూనే ఉంటారు, ఎవరికి డబ్బులు అయితే ఇవ్వకండి. ప్రెసెంట్ స్టార్ట్ అవుతున్నా, ఇంకా రిమైనింగ్ ఇన్ఫర్మేషన్ ఏదైనా ఉంటే వాయిస్ ఓవర్లో చెప్తాను. అండ్ కిందకి వెళ్ళి అవుటర్ అయితే ఇస్తాను అనమాట. రిమైనింగ్ బస్ ఇన్ఫర్మేషన్ అదంతా వచ్చే దారిలో చెప్తాను. అండ్ లాస్ట్ వరకు చూసి వీడియోని అయితే లైక్ చేయడం మర్చిపోకండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే ఖచ్చితంగా కామెంట్ చేయడం అయితే మర్చిపోకండి, ఖచ్చితంగా రిప్లై ఇస్తాను.
మీకు రైట్ సైడ్ కనిపిస్తుంది కదా, అక్కడ కొన్ని గజాల్లాగా. సో దాని బ్యాక్ సైడే కౌంటర్స్ ఉంటాయి, లగేజ్ అండ్ మొబైల్ కౌంటర్స్. ఇక్కడికి వచ్చి మీరు కలెక్ట్ చేసుకోవాలి. మళ్ళీ ఫొటోస్ తీసుకోవాలంటే అక్కడ మళ్ళీ టెంపుల్ దగ్గరికి అయితే వెళ్ళాలి. ఒక 150 మీటర్స్ అలా ఉంటుంది అంతే. అండ్ అక్కడ ఫోటోగ్రాఫర్స్ కూడా ఉంటారు, కావాలంటే తీయించుకోవచ్చు.
ప్రెజెంట్ అయితే నాకు ఫుల్ వర్షం పడుతుంది. సో కార్లో అయితే కిందకి వెళ్ళిపోతున్నాను, ఎందుకంటే మరో 2 అవర్స్లో నాకు బస్సు ఉంది వైజాగ్కి. సో ఖచ్చితంగా వెళ్ళాల్సిందే. ఇంకా వర్షం పడుతుంది, బస్కి అయితే వెళ్ళలేను. సో కార్లో అయితే వెళ్ళిపోతున్నాను అనమాట. ఇక్కడే అవుట్రో ఇచ్చేస్తున్నాను. వీడియో ఎలా అనిపించిందో కింద కామెంట్ చేయండి. ఏమైనా మిస్టేక్స్ ఉన్నా కూడా కింద కామెంట్స్లో బాక్స్లో అయితే చెప్పండి. మీకు ఎటువంటి డౌట్ ఉన్నా కామెంట్ చేయండి, నాకు తెలిస్తే ఖచ్చితంగా రిప్లై ఇస్తాను. ఎటువంటి డౌట్ ఉన్నా తిరుపతి గురించి కానీ ఇంకా నేను వెళ్ళిన టెంపుల్స్ దేని గురించి అయినా కామెంట్ చేయండి, ఖచ్చితంగా రిప్లై ఇవ్వడానికి అయితే ప్రయత్నిస్తాను, ఇస్తాను కూడా. అదనమాట ఈ వీడియోకి అయితే. Thank you for watching guys, see in the next video.